Welcome to my channel Saradha Mahi. గొప్ప వైష్ణవ క్షేత్రమైన తిరుపతిలో ఓ శైవ క్షేత్రం కూడా ఉంది. అదే కపిలతీర్థం. తిరుపతికి ఉత్తరంగా తిరుపతి కొండలకు ఆనుకొని ఉన్న అలిపిరి దిగువన వెళ్తే మనోహరమైన ఈ తీర్థం కనిపిస్తుంది. కృతయుగంలో శివుని గురించి ఘోర తపస్సు ఆచరించిన కపిల మహర్షి భక్తికి మెచ్చి పాతాళం నుంచి పుడమిని బద్దలు కొట్టుకుంటూ వచ్చిన శివుడు ఈ పవిత్ర తీర్థంలో నిలిచినట్లు స్థల పురాణం చెబుతోంది. ఇప్పుడున్న ఈ ఆలయం వెయ్యేళ్ల నాటిదని చెబుతారు. ఇక్కడున్న తీర్థంలో పుణ్యస్నానాలు ఆచరించిన వారి పాపాలు పటాపంచలవుతాయని భక్తుల విశ్వాసం. విశేషంగా కార్తీక మాసంలో లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. తిరుమల అంటే శ్రీవారే, అణువణువు శ్రీ వెంకటేశ్వరుడే. తమిళంలో తిరు అంటే శ్రీ అని, మల అంటే శైలం అని అర్థం. అంటే తిరుమల శ్రీశైలం అన్నమాట. శివకేశవులకి భేదం లేదు కదా, అలాంటప్పుడు తిరుపతిలో శివాలయం ఉండడం ఆశ్చర్యమేముంది. అలా తిరుపతిలో వెలిసిన పవిత్ర తీర్థరాజమే కపిలతీర్థం. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. నాకైతే ఈ స్వామిని దర్శించుకోవడానికి ఇన్ని ఇయర్స్ పట్టింది. ఎవరైనా వెళ్ళకుండా ఉంటే ఇప్పుడు వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఈ టెంపుల్. మేము టూ మంత్స్ ముందే తిరుమలకి three hundred rupees tickets book చేసుకున్నాము. ముందు రోజు నైటే వచ్చేసి ఇక్కడ తిరుపతిలోనే స్టే చేసి కపిలతీర్థం మార్నింగ్ చూసుకున్నాము. నైన్ థర్టీ టెన్ కల్లా బయలుదేరాము తిరుమలకి. మేము తిరుమలకి వెళ్ళి ఫోర్ ఇయర్స్ అవుతూ ఉంది. తిరుమలకి ఎప్పుడు వెళ్ళినా మళ్ళీ కొత్తగా వెళ్ళినట్టే అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇక్కడ అలిపిరి చెక్ పోస్ట్ దగ్గర చెక్కింగ్ అంతా చేస్తారు కదా, అన్నీ చెక్ చేశారు. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అక్కడికి అలో లేదు. ఇంక మేమైతే బస్సులోనే వెళ్తున్నాము. కొండపైన గోపురం కనిపిస్తుంది కదా, చెట్లు అడ్డంగా ఉండడం వల్ల సరిగ్గా కనిపించట్లేదు.
తిరుమలకి వెళ్ళడమే ఒక అద్భుతం. అది తిరుమ తిరుమల కొండపై నుంచి ఘాట్ రోడ్లో ఇలా చూస్తుంటే తిరుపతి సిటీ అంతా బాగా కనిపిస్తుంది. ఇదొక అద్భుతం. చాలా బాగుంటుంది కదా తిరుపతి తిరుమల. కొండపైకి వెళ్ళిన తర్వాత పూర్వాంశు మా హస్బెండ్ ఇద్దరు స్వామివారికి తలనీలాలు అర్పించుకున్నారన్నమాట. మొక్కుబడి తీర్చుకున్నారు. ఇంకా దర్శనానికి బయలుదేరిన తర్వాత కంపార్ట్మెంట్లో వన్ అవర్ ఉన్నామన్నమాట. క్యూ లైన్లో టూ అవర్స్ ఉన్నాము. ఇంకా దర్శనం అంతా అయిన తర్వాత ఫోర్ అవర్స్ పట్టింది టోటల్గా. స్వామివారిని బాగానే దర్శనం చేసుకున్నాము. అలాగే లడ్డు కౌంటర్లో కూడా వన్ అవర్ పట్టింది. అక్కడే ఉన్న వరాహస్వామి, నరసింహస్వామిని కూడా దర్శించుకున్నాము. అప్పుడే ఊరేగిస్తూ ఉన్నారు స్వామివారిని. దాన్ని కూడా దర్శించుకున్నాను. చాలా బాగా అనిపించింది. తిరుమలలోనే ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు తిరుమలలోనే ఉన్నాము. నాకైతే ఇంకా అక్కడే టైం స్పెండ్ చేయాలనిపించింది. అంత బాగుంటుందన్నమాట తిరుమల. పీస్ఫుల్గా బాగుంటుంది. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు ఎంత కష్టంగా అనిపిస్తుందో, అలాగే దేవుణ్ణి చూసేటప్పుడు ఆ కష్టం అంతా దూరం అయిపోతుంది. మనసుకి ఎంతో బాగా ఆనందంగా అనిపిస్తుంది కదా. నేను తిరుమలకి వచ్చినప్పుడు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను గజరాజుల్ని. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా మాడ వీధులన్నీ తిరిగి వచ్చాము. ఇదండి మా తిరుమల యాత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.
ఎలిఫెంట్ దగ్గర ఎలిఫెంట్ ఆశీర్వాదం తీసుకో. ఎలిఫెంట్ దగ్గర ఎలిఫెంట్ ఆశీర్వాదం తీసుకో.
ஒரு ஓட்டி எதிர்காலம் கோவிலுக்கு எதிராக உள்ள தகவலை மறுபடியும் சுபம் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம். சாய்கிரண் அவர்கள் ஒரு ஓட்டி எதிர்காலம் கோவிலுக்கு எதிராக உள்ள தகவலை மறுபடியும் சுபம் இவர்களை கலந்து கொள்ளுமாறு கேட்டுக்கொள்கிறோம்.